Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. హైదరాబాద్ గచ్చిబౌలిలో LA VIE EN ROSE రెస్టారెంట్ అనమాట. ఇది ఓన్లీ ROSE THEME అయితే డెకరేట్ చేయబడి ఉంటుంది. సో చూడడానికి అయితే చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. మనకి ఎవరైనా పింక్ లవర్స్ అయితే ఉన్నారట్టయితే వాళ్ళైతే పక్కాగా ఇష్టపడతారండి. సో నేనైతే మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. సో కపుల్స్ పరంగా చూసుకున్నా, ఫ్యామిలీ పరంగా చూసుకున్నా the best restaurant అని చెప్పొచ్చు. ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ని మనం ఒక ట్రై చేయొచ్చు. ఇంకా ఫ్యామిలీ పరంగా చూసుకుంటే పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఫుడ్ తింటా ఉన్న పక్కన పిల్లలు ఆడుకోవడానికి చిన్న కిడ్స్ జోన్ అయితే ఏర్పాటు చేశారు. సో చిన్న చిన్న బాల్స్తో ఆడుకోవడానికి అయితే చాలా బాగుందన్నమాట. పైన రూఫ్ అంతా కూడా ఒక కొమ్మకి ఆకులు వచ్చేసి ఫ్లవర్స్ ఎలా అయితే ఓపెన్ అవుతాయో సేమ్ ఆ థీమ్తో అయితే చాలా బాగా చేశారండి. సిట్టింగ్ కూడా చైర్స్ చూసుకున్నా కూడా ROSE థీమే ఉందన్నమాట. మొత్తం అంత చివరికి లేబుల్ దగ్గర నుంచి టిష్యూ పేపర్తో సహా అక్కడ పింక్ కలర్ కాంబినేషన్లోనే వాళ్ళు చూస్ చేసుకున్నారు. ఫుడ్ చూసుకుంటే చాలా అంటే చాలా బెస్ట్ అనిపించింది, క్వాలిటీ వర్త్ అనిపించింది అనమాట. సో ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక టెడ్డీ బేర్ రూమ్ అండి. మొత్తం అన్ని చిన్న చిన్న టెడ్డీ బేర్స్ ఫుల్గా అయితే డెకరేట్ చేసేసారు రూమ్ అంతా. ఈవెన్ టేబుల్, డైనింగ్ టేబుల్ చూసుకున్నా కూడా టెడ్డీ బేర్స్తోనే డెకరేట్ చేశారు. సో ఇది ఎవరైతే టెడ్డీ లవర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా ఇష్టపడతారనమాట. సో ఇంకేంటంటే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, పక్కనే మనం అక్కడ కానీ ఏమైనా బర్త్డే సెలబ్రేషన్స్ కానివ్వండి, ఏమైనా మ్యారేజ్ డే సెలబ్రేషన్ కానీ చేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుందండి. సో ఫైవ్ థౌజండ్ నుంచి వాళ్ళ దగ్గర ప్యాకేజ్ అయితే మొదలవుతుందంట. సో ఇదే సో టూ థౌజండ్ వచ్చేసి ఫుడ్ ఇస్తారు వాళ్ళు ఫైవ్ థౌజండ్లో. ఇంకొక త్రీ థౌజండ్లో డెకరేషన్ ఇంకా కేక్ కూడా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు మనకి. మనం సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వరకు మనం సెలబ్రేషన్కి తీసుకెళ్ళవచ్చండి. సో ఇదండి, మీకు కనుక నచ్చింది ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక్కసారి ఇలా రెస్టారెంట్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడడానికి ఒక హ్యాపీ అంటే ఒక సమ్ తెలియని ఫీల్ అయితే ఉంటుందన్నమాట. నాకైతే అలానే అనిపించింది. మీకు కనుక నచ్చింది అని అనుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel Creation Tricks.